Hi my dear students and parents, welcome back to my channel. I I T Guwahati, Indian Institute of Technology Guwahati. ఈ ఐఐటి గౌహతి అనేది టాప్ టెన్ ఐఐటీల్లో వన్ ఆఫ్ the IIT. మనము ఖరగ్పూర్ తర్వాత టాప్ టెన్ ఐఐటీల్లో వన్ ఆఫ్ the IIT. మరి ఇంకా టూ మంత్స్లో ఎంతమంది ఈ ఐఐటీల్లో ఉంటారో మరి మన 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 సబ్స్క్రైబర్ అందరూ కూడా ఈ ఐఐటీలో ఉంటారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మీరు Indian Institute of Technology I I T గౌహతిలో ఉండాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా జస్ట్ టూ మంత్స్ ఏనమ్మా, మీరు జూను జూలై జూలై ఎండ్లో మీరు you will be part of the I I T Guwahati. దీనిలో మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. కట్ ఆఫ్ కూడా ఎట్లా ఉందో మరి చెక్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. కట్ ఆఫ్ పర్సెంట్ మరి ఎన్ని మార్క్స్ వస్తాయి, జేఈ అడ్వాన్స్డ్లో ఎన్ని మార్క్స్ వస్తాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి మనం చూసేద్దాం. దీనిలో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒక్కసారి మనం చూసేద్దాం. ఈ ఐఐటి గౌహతి టాప్ టెన్ ఐఐటిలో వన్ ఆఫ్ the Guwahati. దీనిలో మెయిన్గా మనం చూసేది ఇక్కడ ఉన్న బ్రాంచెస్ చూసినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్లో డెబ్భై, ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్లో మొత్తం తొంభై ఏడు సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. ఇక్కడ ఎనభై ఏడు, దీనిలో అరవై ఏడు సీట్స్ ఉన్నాయి. ఇక్కడ కెమికల్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇక్కడ రెండు ఇంకో బ్రాంచ్ ఉందమ్మా. కెమికల్ ఇంజనీరింగ్ ఒకటి ఉంది, కెమికల్ సైన్స్ అండ్ టెక్నాలజీ అని రెండు బ్రాంచ్ రెండు బ్రాంచెస్ కూడా ఈక్వలే. మరి సివిల్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్లో నూట ఇరవై సీట్స్ ఉండటం జరిగింది. మరి computer science engineer C S C branch ఇక్కడ నూట పది సీట్స్ అయితే ఉండే. ఇక్కడ నూట పది సీట్స్ ఉండే సిఎస్సి బ్రాంచ్లో. మొత్తం చూస్తే ఇక్కడ తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ చూస్తే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది. Indian Institute of Technology Guwahati engineering physics కూడా ఉంది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కూడా ఉంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్లో ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య ఎన్ఐటి వరంగల్లో కూడా ఆల్రెడీ పెట్టేశారు. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, డేటా సైన్స్ ఉంది, బయో సైన్స్, బయో ఇంజనీరింగ్ ఉంది, ఎనర్జీ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ తొమ్మిది వందల అరవై సీట్స్ ఉన్నాయి మాకు. మొత్తం చూసినట్టయితే తొమ్మిది వందల అరవై సీట్స్ మంచి కాలేజ్ ఇది కూడా. తొమ్మిది వందల అరవై సీట్లు ఉంటే మన ఖరగ్పూర్లో నైన్టీన్ హండ్రెడ్ ఉంది. ఇక్కడ తొమ్మిది వందల అరవై సీట్స్ ఉండి మంచి మంచి కాలేజీ ఇది, మంచి ఇన్స్టిట్యూట్స్, ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. ఇది గౌహతికి ఉంది. ఇటు సైడ్ మన ఖరగ్పూర్ వెళ్ళే రూట్లోనే ఉంటుంది, గౌహతి అస్సాంలో ఉంటుంది జరిగింది. దీని కట్ ఆఫ్ ఒకసారి చూసేద్దాం. మరి కట్ ఆఫ్ చూసేస్తే మరి మీరు జూలై ఆగస్టులో ఇక్కడ చేరతారు. మరి all the best, advance congratulation చెప్తున్నాను ప్రతి ఒక్కరు ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ స్టూడెంట్స్కి ఇద్దరికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు నేను నాకు ఐఐటి గౌహతిలో వచ్చింది అని. మన సబ్స్క్రైబర్లు కొంతమందికి కొత్తగా మరి ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఐఐటి గౌహతిలో చేరే వాళ్ళకి మరి ఈ యొక్క ఆగస్టు ఫస్ట్కి మీకు క్లాసెస్ అయితే ఉంటాయి. I I T Guwahati J E E advance cutoff. ఇక్కడ మెయిన్ మార్క్స్ మనకి paper one paper two three sixty మార్క్స్కి అయితే పెడతారమ్మా, తెలుసు మీకు అందరికీ already we are aware. Three sixty మార్క్స్కి అయితే పేపర్ వన్ పేపర్ టూ పెడతారు. మరి బ్రాంచెస్ వచ్చి bioscience and bio engineering, bioscience bio engineering bioscience. దీనిలో మనకి నూట నలభై తొమ్మిది మార్క్స్ వస్తే మరి ఓపెన్లో వస్తుంది. నూట నలభై మార్కులకైతే మరి E W S O B C one twenty seven marks రావాలి. ఎస్సీకి seventy six just cut off qualifying marks వస్తే సరిపోయింది. ఎస్టీకి sixty two marks. Chemical engineering నూట డెబ్బై మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ నూట యాభై రెండు మార్క్స్లు, ఓబీసీ నూట నలభై తొమ్మిది మార్కులు, ఎస్సీకి తొంభై నాలుగు మార్క్స్. అదేవిధంగా మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్టీకి తొంభై డెబ్భై నా డెబ్బై నాలుగు మార్క్స్ రావాలి, డెబ్బై నాలుగు మార్క్స్ రావాలి. తర్వాత సివిల్ ఇంజనీరింగ్లో నూట యాభై ఆరు మార్కులు రావాలి. ఇది గుర్తుపెట్టుకోండి, ఒకసారి వీడియో క్లియర్గా చేస్తాను. కొంతమంది ఏంటంటే ఖరగ్పూర్లో ఏమైంది సార్, బిలాయిలో ఐఐటీలో ఎన్ని మార్క్స్, ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను, మళ్ళీ దానిలో కామెంట్ పెడతాను. మీరు వీడియో చూడండి, వీడియో చూసిపోయి మన ఛానల్లో నంబర్ కూడా ఇస్తాను, డైరెక్ట్ కాల్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి నూట యాభై ఆరు మార్కులు ఉండి నూట నలభై ఐదు మార్క్స్ వచ్చేసినాయి దీనికి ఈడబ్ల్యూఎస్కి, నూట ఓబీసీకి నూట ముప్పై నాలుగు మార్క్స్ వచ్చినాయి, ఎస్సీకి ఎనభై ఎనిమిది మార్క్స్ వచ్చినాయి, ఎస్టీకి ఎనభై మార్క్స్ వచ్చినాయి. మరి ఐఐటి గౌహతి, ఐఐటిలో కొంతమంది స్టూడెంట్స్ ఐఐటి గౌహతిలో చేరాలి. అది చేరాలంటే mentorship కూడా జాయిన్ అవ్వండి. మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన నుంచి mentorship కూడా జాయిన్ అవ్వండి. రెండు వేల రూపాయలు జస్ట్ ఓన్లీ టూ థౌజండ్. మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాము. మరి నేను కూడా మీకోసము ఎక్సర్సైజ్ చేస్తాను కదా, ఎక్సర్సైజ్ చేయాలి, మరి ఎక్కడ సీట్ వచ్చిందని చెప్పాలి కదా. మరి ఇట్లాంటి ఐఐటీస్లో మరి ఎన్ఐటీలో సీటు రావాలంటే మరి mentorship అయితే కంపల్సరీ కావాలి. Only J E E Main advance twenty twenty five రెండు వేల రూపాయలు. JOSAA మనం JOSAA CSAB రెండు కవర్ చేస్తాము. JEE plus private university guidance కావాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు. జేఈ ట్వంటీ ఫైవ్ ఎంసెట్ కావాలంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే. మరి WhatsApp Number ఇది, ఇది టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఇది ఈ వాట్సాప్ నంబర్కి మనకి ఫోన్పే పనిచేయదు కాబట్టి దీనికి డైరెక్ట్గా మీరు UPI చేయండి, స్కానర్ కోడ్ ఇస్తాను. పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. WhatsApp calls six P M to unlimited calls, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్లిమిటెడ్గా నాతో మాట్లాడవచ్చు AnyDay six P M unlimited. కొంతమంది నాకు రెండే రెండు కాల్ చేయాలి, మూడు కాల్ చేయాలి అనుకుంటారు. అన్లిమిటెడ్ అన్లిమిటెడ్గా మీరు మాట్లాడవచ్చు. UPI పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరైతే మరి ఐఐటి ఇట్లాంటి ఐఐటిలో మీరు ఆగస్ట్ నుంచి క్లాసులకు వెళ్ళిపోతారు ఇమ్మీడియట్గా. రెండు వేలు కాదనుకుంటే మీరు క్లాసులకు వెళ్ళిపోతారు.
గుర్తుపెట్టి జస్ట్ మిస్ అవుతున్నారు కొంతమంది స్టూడెంట్స్. లాస్ట్ ఇయర్ కూడా మన స్టూడెంట్స్ చాలామంది ఐఐటీలు ఉన్నారు, ఎన్ఐటీలో ఉన్నారు, మరి ఉన్నారు. కొంతమంది స్టూడెంట్స్ తీసుకున్న వాళ్ళు మిస్ అయిపోయారు. తర్వాత వాళ్ళు సార్ నేను మేము తీసుకోలేదు, మేము మిస్ అయిపోయామని కూడా వాళ్ళు మెసేజ్ చేయటం ఏం జరిగింది. స్టూడెంట్స్ కొంతమంది ప్రతి ఒక్కరు కూడా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో జాయిన్ అయితే మీకు ఈ రెండు వేల రూపాయలు ఒకేసారి ఇస్తారు. మీరు ఇక లైఫ్ లాంగ్ మీరు మీరు లక్షల్లో మరి కోట్లలో ప్యాకేజ్ వచ్చేస్తుంది, మీకు ఇబ్బంది ఏమీ లేదు. మీరు చిన్న చిన్న వాటికి మీరు పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ చిన్న చిన్న అమౌంట్లకి ఇక్కడ ఇలా ఇలాంటి చోట్ల మీరు వెనకడుగు వేయకూడదు. మీరు కోచింగ్ సెంటర్స్ ఆల్రెడీ లక్షల రూపాయలు పెట్టారని నేను అనుకుంటున్నాను. కొంతమంది సెల్ఫ్ స్టడీకి చేసుకున్నారు, కొంతమంది లక్షల రూపాయలు పెట్టుంటారు కోచింగ్ సెంటర్స్ కానీ మరి ఇంటర్మీడియట్ అవన్నీ. మరి అదే ఇక అందరూ మరి సిఎస్సి బ్రాంచ్ విషయానికి వస్తే సిఎస్సి బ్రాంచ్లో రెండు వందల యాభై మార్కులు రావాలమ్మా. మనకి మూడు వందల అరవైకి రెండు వందల యాభై మార్క్స్ రావాలి. మరి ఫోర్ ఇయర్ మరి ఓపెన్ వాళ్ళకి, మరి ఈడబ్ల్యూఎస్కి రెండు వందల ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళకైతే సీట్ వచ్చింది. ఈసారి కూడా ఒక plus or minus two marks అటు ఇటు ఉంటుంది. ప్లస్ are two రెండు మార్కులు వన్ మార్కులే, పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే వన్ మార్కే పెద్ద ర్యాంకులో పెద్ద భారీ తేడా వచ్చింది. రెండు వందల ఐదు మార్కులు, నూట ఎనభై నూట యాభై ఎనిమిది మార్కులు ఎస్సీ స్టూడెంట్స్, ఇది ఓబీసీకి రెండు వందల ఐదు మార్కులు, ఎస్టీ స్టూడెంట్కి నూట ఇరవై ఎనిమిది మార్కులు అయితే రావాలి ఇక్కడ సిఎస్సి రావాలంటే. సరే నాకు డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలు సార్, నాకు సిఎస్సి వద్దు అనుకుంటే దీని తర్వాత దీనికి వెళ్ళారు స్టూడెంట్స్. ఇక్కడ రెండు వందల ముప్పై నాలుగు మార్క్స్ రావాలి. మరి ఓపెన్లో నూట యాభై ఏడు మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట తొంభై ఐదు మార్కులు ఓబీసీ వాళ్ళకి, నూట ముప్పై తొమ్మిది మార్కులు ఎస్సీ వాళ్ళకి, నూట పద్దెనిమిది మార్కులు ఎస్టీ స్టూడెంట్స్కి రావాల్సి. మరి ఈసీ స్టూడెంట్ ఈసీ విషయానికి వస్తే రెండు వందల పదిహేను మార్క్స్ రావాలమ్మా ఓపెన్లో ఈసీ రావాలి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ నూట తొంభై ఒక్క మార్క్స్ అయితే రావాలి. Electronics and communication E W S, O B C నూట డెబ్బై ఆరు మార్క్స్ రావాలి ఈసీఈకి, ఎస్సీకి నూట ఇరవై ఐదు మార్క్స్ రావాలి, ఎస్టీకి నూట ఎనిమిది మార్కులు రావాలి. ఈసీ తర్వాత ఈసీ కూడా చేరారు చూడండి, ఇక్కడ ఈసీ కూడా చేరారు ఇక్కడ. మరి తర్వాత electronics and electrical engineering four years ఉంది. టూ మరి రెండు వందల మూడు మార్క్స్ రావాలి ఓపెన్లో, నూట ఎనభై మూడు మార్క్స్ అయితే రావాలి ఈడబ్ల్యూఎస్, నూట డెబ్భై మార్క్స్ రావాలి దీనికి ఓబీసీకి, నూట ఇరవై మార్క్స్ రావాలి ఎస్సీకి. Electronics elect and electrical engineering triple E, మనం triple E electrical and electronics అంటే వాళ్ళు రివర్స్లో తొంభై ఏడు మార్క్స్ రావాలి ఎస్టీకి ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రావాలంటే. మరి అదేవిధంగా ఎనర్జీ ఇంజనీరింగ్ అమ్మ, ఎనర్జీ ఇంజనీరింగ్ ఇది కూడా మంచి బ్రాంచెస్ చూడండి. చూస్తే నువ్వు వన్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ అయితే రావాలి ఓపెన్లో ఇక్కడ రావాలంటే. మరి ఈడబ్ల్యూఎస్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే రావాలి, వన్ థర్టీ ఎయిట్ మార్క్స్ ఓబీసీ వాళ్ళకి రావాలి. Ninety marks energy engineering ninety marks ఇక్కడ క్వాలిఫై చేస్తే మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే సరిపోతుంది ఎనర్జీ ఇంజనీరింగ్లో. మరి ఐఐటి గౌహతి కూడా నంబర్ వన్, డెబ్బై ఆరు మార్క్స్ రావాలి ఎస్టీ ఎస్టీ స్టూడెంట్కి. ఎనర్జీ ఫి ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా మంచిది. ఇది ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ లాగా ఉంటుంది. నూట అరవై ఎనిమిది మార్కులు రావాలి. ఓపెన్లో నూట నలభై ఆరు మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట ముప్పై నాలుగు మార్క్స్ దీనికి ఓబీసీకి, ఎనభై మార్కులు ఎనభై మూడు మార్కులు ఎస్సీకి, ఎస్టీకి అరవై నాలుగు మార్క్స్ రావాలి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా మీకు డేటా మొత్తం ఇచ్చేస్తారు. మీరు కామెంట్లో పెడితే నేనేం చేయలేను సార్, అది ఎక్కడ వస్తుంది ఇది ఎక్కడ వస్తుంది అంటే డేటా మొత్తం నేను గుర్తుపెట్టుకోలేను కదా, నేను మొత్తం రిమెంబర్ చేసుకోవాలంటే అది నా వల్ల కాని పని. అది గుర్తుపెట్టుకుని మీరే వీడియో చూసుకుని మీరు చేసుకుని ఏమన్నా వేరే మరి వేరే విషయాలు ఉంటే నేను డౌట్స్ ఉంటే మరి క్లారిఫై చేస్తాను. ఇది ఆల్రెడీ వీడియో ఈ వీడియో మ్యాటరే మళ్ళీ ఎంత ఎన్ని మార్క్స్ వస్తాయని చేస్తే నేను వీడియో చూసి మళ్ళీ కామెంట్ పెట్టాల్సి వచ్చింది. ఒకసారి వీడియో చూడండి, చూసినందువల్ల మీకు నాలెడ్జ్ పెరుగుతుంది కదా. సరే, మరి mathematics and computing mathematics and computing చూడండి. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ తర్వాత సిఎస్సి బ్రాంచ్ ఉంది కదా, సిఎస్సి రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై నాలుగు డేటా సైన్స్ రెండు వందల ముప్పై నాలుగు. ఇక్కడ మ్యాథమెటిక్స్ చేరారమ్మ, అది గుర్తుపెట్టి. రెండు వందల ముప్పై రెండు మ్యాథమెటిక్స్ ఫస్ట్ సిఎస్సి, రెండు డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మూడు మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ రెండు వందల ముప్పై రెండు. తర్వాత ఓపీ ఈడబ్ల్యూఎస్ రెండు వందల మార్క్స్, నూట ఎనభై ఎనిమిది మార్కులు ఓబీసీ, నూట ముప్పై ఒక్క మార్కు ఎస్సీ స్టూడెంట్, నూట ఎనిమిది మార్కులు ఎస్టీ స్టూడెంట్. మెకానికల్ ఇంజనీరింగ్ నూట డెబ్భై ఆరు మార్క్స్ ఈ ఓపెన్లో, మరి ఈడబ్ల్యూఎస్ నూట అరవై ఒక్క మార్కులు, నూట నలభై ఏడు మార్క్స్ ఓబీసీ వాళ్ళకి, నూట ఒక mark one nought one S C, ninety three marks S T students. మరి ఆఖరిగా చూస్తే ఇది కెమికల్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇది సిఎస్టి అంటారు దీన్ని. కెమికల్ సైన్స్ అండ్ టెక్నాలజీ నూట అరవై మార్కులు వస్తే వచ్చేసింది, నూట నలభై తొమ్మిది మార్క్స్ వస్తే మరి ఇది ఓపెన్లో వచ్చింది. ఇది ఈడబ్ల్యూఎస్, ఇది నూట ముప్పై మార్కులు నూట ముప్పై మూడు మార్కులు ఓబీసీకి, ఎస్సీకి ఎయిటీ సెవెన్ మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చింది. మరి ఎస్టీకి అరవై తొమ్మిది. మరి జస్ట్ క్వాలిఫైయింగ్ అయితే మరి రిజర్వేషన్ స్టూడెంట్స్ జస్ట్ క్వాలిఫై అయితే మరి ఇక్కడ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు మీరు చదువుకోండి, కష్టపడి. మనకి మే ఎయిటీన్త్ ఉందమ్మ, గుర్తుపెట్టుకోండి. మే ఎయిటీన్త్ మీ యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తారు. మీ లైఫ్లో ఎప్పుడు ఇప్పుడు ఐఐటిలో చేరపోతే ఎప్పుడు కూడా ఐఐటిలో చేరరు. అందుకని కష్టపడి చదవండి. ఎవరైతే మరి ఆల్రెడీ నేను ఎన్ఐటిలో నాకు సీట్ వచ్చిద్ది అనే మరి కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు ఐఐటి అడ్వాన్స్డ్ గై డైరెక్ట్గా చదువుకున్న వల్ల కూడా నష్టమేం లేదు. ఎందుకంటే మీకు ఎక్కువ మార్క్ టెస్టులు ప్రిపేర్ అవ్వండి. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, mentorship కూడా జాయిన్ అవ్వండి. mentorship ఒక గురువు అనేవాళ్ళు ఉండాలి. ఎప్పుడైనా చూ గుర్తుపెట్టుకుని ఒక గురువు ఉంటేనే మీకు వేరే చోట mentorship ఉంటే ఓకే, మీరు డబల్ పేమెంట్ చేయొద్దు కాబట్టి వాళ్ళ దగ్గర సర్వీస్ తీసుకుని ఎవరైతే మన జార్లాదో mentorship. ఇప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేనేం చేస్తానంటే మరి ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే ఈ డీటెయిల్స్ మీకు డి డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్ డిస్క్రిప్షన్లో వెళ్ళేసి మరి నాకు Call చేయండి. మరి అమౌంట్ అయితే పే చేసి Call చేయండి. కొంతమంది అమౌంట్ పే చేయకుండా Call చేసి జస్ట్ సరే తర్వాత చేస్తాం, మీరు ఎప్పుడు చేరితే అప్పుడే మేము సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. లిమిటెడ్ స్టూడెంట్స్, మనకి లిమిటెడ్ స్టూడెంట్స్ అమ్మ. అప్పుడు నేను ఎక్కువ స్టూడెంట్స్ అయితే నేను తీసుకోకపోవచ్చు. సో నాకు ఎక్కువ మంది స్టూడెంట్స్ అయిపోయారు, మరి సీట్స్ అయితే ఫిల్, దీనికి కూడా లిమిటెడ్ ఉంటుంది కదా, ఎక్కువ మందికి మనము సపోర్ట్ చేయలేము. All the best student ప్రతి ఒక్కళ్ళు. I hope everybody will be in I I T Guwahati after August, after Ju July and August తర్వాత మీకు ప్రతి ఒక్కరికి ఐఐటిలో వస్తుందని ఆశిస్తున్నాను. All the best student. Please like, share, subscribe Daviri Academy from Daviri Ravikumar. Thank you. Bye.